సో మీ గురించి తెలుసుకోవాలనుకున్నాను. ఎందుకు సినిమా సంగీతం వైపు ఉన్న మీరు కంప్లీట్గా స్పిరిచువల్ వైపు రావడానికి రీజన్ ఏంటండి?
హ్మ్. నాకెందుకో అందులో నాకు ఉండలేకపోయాను. అండ్ పర్టిక్యులర్ రీజన్ అంటే నేను అంటే ఏదో రాత్రి ఏదో ఏదో హితబోధ జరిగింది అలా అలా అని కాదు.
అప్పటికప్పుడు ఎలా మారిపోవడం అలా కాదా?
నాకు అందులో నాకు నచ్చలేదు. అది నచ్చలేదంటే నాకు స్పిరిచ్యువల్‌గా I'm feeling peace.
Okay.
అని నేను అది ఇంక నాకొద్దు. అంటే ఆ తర్వాత త్రాహిమాం చేశాను.
Yeah!
త్రాహిమాం చేసిన తర్వాత ఆల్బమ్ చేసిన తర్వాత బాగా అది మంచి ఉన్నప్పుడు దేవుడు దీంట్లో సెలెక్ట్ చేసుకున్నాడేమో, ఎందుకు మనం ఇంక దాన్ని వెనక్కి అడుగేసి దాంట్లోకి మనం వద్దు అని నేనే డిసైడ్ చేసుకున్నాను. నాకు చాలా పెద్ద పెద్ద ఆఫర్స్ వచ్చాయి. చాలా, ఎందుకంటే వాన అయన్నీ హిట్ కాబట్టి చాలా ప్రొడ్యూసర్స్, చాలా డైరెక్టర్స్ నా పాటలు విని, అంటే నా ఆర్కెస్ట్రేషన్ విని అడిగారు.
ఆ! సూపర్ హిట్ కదా సార్.
కానీ ఇప్పటికి అడుగుతుంటారు కానీ నేను చేయట్లేదు. మీరు ఫిల్మ్‌లో మీరు ఎక్కడికైనా చూడండి, ఎవరినో మెప్పించాలా, ఎవరినో ఒక ఒక అది ఏంటంటే ఎవరిని కించపరచని చెప్పట్లేదు.
Yeah! Exactly. Love songs. Yeah! Of course.
Human బీయింగ్‌ని మెప్పించాను. నేను హీరోలకే హీరో యేసు ప్రభువుని మెప్పించాలనుకుంటున్నాను.
అవును. <chuckles> హ్మ్.
అంతకంటే ఆయన్ని మనం హ్యాపీ, ఆయన కోసం చేస్తున్నప్పుడు ఇంకా మనకి హ్యాపీ కదా!
హ్మ్. ఎవరైనా మిమ్మల్ని అడుగుతారా? ఏంటి సార్ అంత మంచి పాటలు మీరు మాకందించారు.
ఆ! అడుగుతారా?
మళ్ళీ ఎందుకు?
వినవా మనవి గురించి అడిగారు.
హ్మ్.
ఈ తరించిపోని నేను ఏ పాట చేసినా మంచి పాటలన్నీ మీరు వేస్ట్ చేసుకుంటున్నారా చెట్లని.
హ్మ్.
వేస్ట్ ఏం లేదు. నేను దేవుడికి చేసుకుంటున్నాను. నేను చాలా హ్యాపీగా ఉన్నాను.
హ్మ్.
యేసయ్యా నా ప్రాణమా, ఘనమైన స్తుతిగానమా. యేసయ్యా నా ప్రాణమా, ఘనమైన స్తుతిగానమా. అద్భుతమైన నీ ఆదరణే ఆశ్రయమైన నీ సంరక్షణయే నన్ను నీడగా వెంటాడెను, నే అలయక నడిపించెను. నా జీవమా, నా స్తోత్రమా, నీకే ఆరాధన. నా స్నేహము సంక్షేమము నీవే ఆరాధ్యుడా. యేసయ్యా నా ప్రాణమా, ఘనమైన స్తుతిగానమా.
నేను హీరోలకే హీరో యేసు ప్రభువుని మెప్పించాలనుకుంటున్నాను.
అవును. <chuckles> హ్మ్.
అంతకంటే ఆయన్ని మనం హ్యాపీ, ఆయన కోసం చేస్తున్నప్పుడు ఇంకా మనకి హ్యాపీ కదా!
హ్మ్.
ఆనందమే పరమానందమే నీలో నా యేసయ్యా. ఆనందమే పరమానందమే నీలో నా యేసయ్యా.
స్తుతి పాత్రుడా, స్తోత్రార్హుడా, నీకే ఆరాధన. స్తుతి పాత్రుడా, స్తోత్రార్హుడా, నీకే ఆరాధన. ఆనందమే పరమానందమే నీలో నా యేసయ్యా. ఆనందమే పరమానందమే నీలో నా యేసయ్యా. స్తుతి పాత్రుడా, స్తోత్రార్హుడా, నీకే ఆరాధన. స్తుతి పాత్రుడా, స్తోత్రార్హుడా, నీకే ఆరాధన. ఆనందమే పరమానందమే నీలో నా యేసయ్యా. ఆనందమే పరమానందమే నీలో నా యేసయ్యా.